అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
బీజేపీ జాతీయ అధ్యక్ష పదవి ఈసారి మహిళకు దక్కే అవకాశం ఉంది. అది కూడా ఈసారి దక్షిణ భారతదేశం నుంచే ఎంపిక చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇక ఈ రేస్లో ముగ్గురు ప్రధానంగా పోటీలో ఉన్నట్లు పార్టీలో ప్రచారం జరుగుతోంది. ఏపీ బీజేపీ మాజీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి, కార్పొరేట్ వ్యవహారాల శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, కోయంబత్తూరు సౌత్ నుంచి గత ఎన్నికల్లో గెలిచిన తమిళ నేత వినతి శ్రీనివాస్ పేర్లు వినిపిస్తున్నాయి. పురంధేశ్వరికి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఆమెకు తెలుగు, హిందీ, తమిళం, కన్నడ, మలయాళీ, ఇంగ్లీష్ భాషలు వచ్చు. అలాగే తమిళనాడులో మంచి పరిచయాలు ఉన్నాయి. ఇక నిర్మలా సీతారామన్ ఇంగ్లీష్, హిందీ, తమిళం, మలయాళం భాషలు వచ్చు. ఆమెకు దేశవ్యాప్తంగా ఓ వర్గంలో బలమైన ఫాలోయింగ్ ఉంది. మొదటి నుంచి సంఘ్ పరివార్ బ్యాకప్ ఉన్న నేత. అలాగే కేంద్ర మంత్రిగా అన్ని రాష్ట్రాల్లో పరిచయాలు ఉన్నాయి. ఇక వనతి శ్రీనివాస్ పేర్లు చాలా మందికి తెలియదు. కానీ ఆమెకున్న రాజకీయ అనుభవం తెలిస్తే షాక్ అవుతారు. ఎందుకంటే పక్కా సంఘ్ పరివార్ కుటుంబం నుంచి వచ్చిన వనతి భర్త తమిళనాడు high court advocate, Vishwa Hindu Parishad legal cell విభాగంలో జాతీయ హోదాలో ఉన్న వ్యక్తి. అలాగే దేశవ్యాప్తంగా పరిచయాలు ఉన్నాయి. ఇక వనతి విషయానికొస్తే తమిళం, మలయాళం, ఇంగ్లీష్, హిందీ భాషలతో పాటు తమిళనాడు వ్యాప్తంగా క్రేజ్ ఉన్న నేత. దాంతోనే మొన్నటి ఎన్నికల్లో ఆమె కోయంబత్తూర్ సౌత్ నియోజకవర్గం నుండి టాప్ హీరో కమల్ హాసన్ మీద భారీ మెజార్టీతో గెలిచారు. ఇప్పుడు ఈ ముగ్గురు బీజేపీ జాతీయ అధ్యక్ష పదవి రేస్లో ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. అయితే మహిళనే ఎందుకు ఈసారి జాతీయ అధ్యక్ష పదవికి ఎంపిక చేస్తున్నారు అన్న దానిపై కూడా పార్టీలో తీవ్ర చర్చ జరిగిందట. ముఖ్యంగా జనతా పార్టీ నుంచి బీజేపీగా మారిన కాషాయ పార్టీకి ఇప్పటిదాకా ఒక్క మహిళ కూడా జాతీయ అధ్యక్ష పదవి చేపట్టలేదు. అందుకే ఈసారి మహిళను ఎంపిక చేయాలని అధిష్టానం చూస్తోందట. అంతేకాదు, మహిళలకు 33% అవకాశం ఇచ్చే మహిళా బిల్లును రాబోయే పార్లమెంట్ సెషన్స్లో కేంద్రం ప్రవేశపెట్టనుంది. అంటే ఈ సెషన్స్ ముందే ఓ మహిళను జాతీయ అధ్యక్ష పదవిలో ఉంచితే మహిళా బిల్లుకు జస్టిఫై చేసినట్లు అవుతుందని బీజేపీ పెద్దల ఆలోచనగా తెలుస్తోంది. ఇదే జరిగితే బీజేపీ మరో చరిత్ర క్రియేట్ చేసినట్లు అవుతుంది. ఒకవేళ పురంధేశ్వరి కనుక బీజేపీ జాతీయ అధ్యక్ష పదవికి ఎంపికైతే తెలుగు రాష్ట్రాల్లో మరో రికార్డు నమోదవ్వడం ఖాయం. ఎందుకంటే ఇప్పటిదాకా బీజేపీ జాతీయ అధ్యక్ష పదవి చేపట్టిన వారిలో ఇద్దరు తెలుగువారే ఉన్నారు. బంగారు లక్ష్మణ్, వెంకయ్య నాయుడు గతంలో బీజేపీ జాతీయ అధ్యక్షులుగా పనిచేశారు. ఇప్పుడు పురంధేశ్వరి ఆ పదవికి ఎంపికైతే బీజేపీ నేషనల్ ప్రెసిడెంట్ బాధ్యతలు చేపట్టిన మూడో వ్యక్తిగా ఆమె నిలుస్తారు. అలా కాకుండా నిర్మలా సీతారామన్ లేదా వనతి శ్రీనివాసన్తో ఎవ్వరు ఎంపికైనా తమిళనాడు నుంచి జాతీయ అధ్యక్ష పదవి చేపట్టిన రెండో వ్యక్తిగా పేరు తెచ్చుకుంటారు. ఎందుకంటే గతంలో జానా కృష్ణమూర్తి ఆ పదవి నిర్వహించారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. చెప్పండి నరేంద్ర.
సింధు, బీజేపీ జాతీయ అధ్యక్ష రేసులో ముగ్గురు మహిళలు ఉన్నారు. ఈసారి దక్షిణ భారతదేశానికి చెందినటువంటి వ్యక్తులే జాతీయ అధ్యక్షులు అయ్యేటువంటి అవకాశం ఉందంటూ పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి ముఖ్యంగా ముగ్గురు పేర్లు వినపడుతూ ఉన్నాయి. మొన్నటి వరకు ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నటువంటి పురంధేశ్వరి, అదేవిధంగా కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్, అదేవిధంగా మరో పక్క తమిళనాడులో మంచి క్రేజ్ ఉన్నటువంటి నాయకురాలు వనతి శ్రీనివాస్, వీళ్ళ ముగ్గురులో ఎవరొకరు బీజేపీ జాతీయ అధ్యక్షులు అయ్యేటువంటి అవకాశం ఉందంటూ కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. గతంలోనే ఏదైతే బీజేపీకి సంబంధించి పురంధేశ్వరిని పక్కన పెట్టినటువంటి సమయంలో ఆమెని రాష్ట్ర అధ్యక్షురాలుగా తొలగించి ఇక్కడ మాధవన్కి అవకాశం కల్పించినటువంటి సమయంలోనే ఆమెకి అధిష్టానం ఇంకా గొప్ప పదవి ఇచ్చేటువంటి అవకాశం ఉందంటూ కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. తాజాగా ఇప్పుడు మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం బీజేపీ జాతీయ అధ్యక్షులుగా ముఖ్యంగా ఈ ముగ్గురు మహిళలు ఎవరెవరికి అవకాశం కల్పించేటువంటి అవకాశం ఉందంటూ కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతుండో పాటు మరొక పక్క గతంలోనే బీజేపీ కూడా ఏదైతే పురంధేశ్వరి కొన్ని అంశాలను కేంద్రం దృష్టికి తీసుకువెళ్ళినటువంటి సమయంలో కానీ, అదే విధంగా ఎక్కున్నటువంటి పరిస్థితుల విషయంలో కానీ పురంధేశ్వరికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అధిష్టానానికి ఒక క్లారిటీ ఉంది. మరొక పక్క నిర్మలా సీతారామన్ కూడా బీజేపీ ఎజెండాని సమర్థవంతంగా ప్రజల్లోకి తీసుకువెళ్లారు. అదేవిధంగా ఆమెకు సంబంధించి కూడా పక్కాగా ఆమెకు సంబంధించినటువంటి ఏదైతే గ్రౌండ్ వర్క్ కూడా జరుగుతూ ఉంది. ఆమె బీజేపీ జాతీయ అధ్యక్షురాలు అయ్యేటువంటి అవకాశం ఉందంటూ కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. మరొక పక్క వనతి శ్రీనివాస్ సంబంధించి కూడా పెద్ద ఎత్తున అక్కడ ఆమెకి ఒక నెట్వర్క్ అయితే ఉంది. దాంతో పాటు అన్ని భాషల మీద పట్టు ఉంది, సంఘ పరివారికి సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్ ఉంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఆమెకు కూడా అవకాశం లభించేటువంటి అవకాశం ఉందంటూ పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఆంధ్రప్రదేశ్ కు సంబంధించి పురంధేశ్వరి గనక జాతీయ అధ్యక్షురాలుగా అవకాశం లభిస్తే ఆంధ్రప్రదేశ్ నుంచి మరో బీజేపీకి అధ్యక్షురాలైనటువంటి మూడో వ్యక్తిగా పురంధేశ్వరి చరిత్రకెక్కేటువంటి అవకాశం ఉంది. ఏది ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ లో పురంధేశ్వరికి అధిష్టానం గతంలో ఏదైతే ఆమె రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నటువంటి సమయంలో ఆంధ్రప్రదేశ్ లో ఎక్కువ పూర్తిగా కూడా పార్టీని బలోపేతం చేసే విధంగా పార్టీని సమర్థవంతంగా నడిపించారంటూ కూడా అధిష్టానం అయితే ఆ విషయంలో కొంత పాజిటివ్ గా ఉంది. అది కొంత కలిసి వచ్చి ఆమె జాతీయ అధ్యక్షులు అయ్యేటువంటి అవకాశం ఉందంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి క్యాడర్ కొంత చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. మరొక పక్క నిర్మలా సీతారామన్ కూడా కేంద్ర మంత్రిగా అన్ని రాష్ట్రాల్లోని అన్ని పార్టీలకు సంబంధించినటువంటి ముఖ్య నాయకులతో మంచి పరిచయాలు ఉన్నాయి. ముఖ్యంగా బీజేపీకి సంబంధించి ఆమె స్టాండ్ ఏ విధంగా ఉంటుందో మనం అంతా కూడా చూసాం. బీజేపీకి సంబంధించి ఆమె ఏ విధంగా పనిచేశారు, ముఖ్యంగా ఆమెకి బీజేపీలో సంఘ్ పరివార్ నుంచి కూడా పూర్తి స్థాయిలో మద్దతు ఉంటుంది. మరొక పక్క వనతి శ్రీనివాస్ సంబంధించి కూడా ఇలాంటి పరిస్థితే ఉంది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో, వచ్చే పార్లమెంటు సెషన్స్ సమయానికి మహిళలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ బిల్లుని పార్లమెంట్ లో ప్రవేశపెట్టేటువంటి అవకాశం ఉంది. ఆ సమయానికల్లా ఇటు బీజేపీ కూడా మహిళా అధ్యక్షురాలను గనక తీసుకొచ్చినట్లయితే బాగుంటుంది. మహిళా అధ్యక్షురాలు వస్తే ఒక పక్క మహిళలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ బిల్లు పార్లమెంట్ లో పెట్టినటువంటి సమయంలో కూడా దేశవ్యాప్తంగా పాజిటివ్ గా మెసేజ్ వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మహిళలకు సంబంధించి బీజేపీ అధికారులు ఉన్నటువంటి సమయంలో ఏ విధంగా వ్యవహరిస్తుంది, ముఖ్యంగా మహిళలకు సంబంధించి బీజేపీ ఇస్తున్నటువంటి ఇంపార్టెన్స్ అవన్నీ కూడా ప్రజల్లోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుందంటూ కూడా బీజేపీ అధిష్టానం భావిస్తున్నటువంటి పరిస్థితి. మరోపక్క తమిళనాడు ఎన్నికల దగ్గర పడుతున్నటువంటి సమయంలో తమిళనాడు ఎన్నికలకు సంబంధించి కూడా బీజేపీ అధిష్టానం చాలా సీరియస్ గా తీసుకుని మొన్న ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఇక pawankalyan కానీ అదేవిధంగా కొంతమంది ముఖ్య నాయకులు కూడా తమిళనాడు తీసుకువెళ్లి తమిళనాడులో ఏ ఏ చిన్న అవకాశం ఉన్నా సరే వాటన్నింటినీ ఉపయోగించుకొని తమిళనాడులో బీజేపీ పూర్తి స్థాయిలో బలపడే విధంగా అన్ని రకాలుగా కూడా ప్రయత్నాలు చేస్తున్నటువంటి సమయంలో ఒకవేళ ఈ రేపు జాతీయ అధ్యక్షులుగా తమిళనాడు వారికి కూడా అవకాశం కల్పించేటువంటి అవకాశం ఉందనే దాని మీద కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఏదేమైనప్పటికీ త్వరలోనే బీజేపీ జాతీయ అధ్యక్షులుగా దక్షిణ భారతానికి చెందినటువంటి వ్యక్తులు ఈసారి కూర్చునేటువంటి అవకాశం ఉందంటూ కూడా ఇప్పుడు ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది.
ఓకే, ఈ ముగ్గురులో అధిష్టానం ఎవరి వైపు ఎక్కువ మొగ్గు చూపే అవకాశం ఉంది?
సింధు, ప్రస్తుతం అయితే ఒక పక్క బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా మొన్నటిదాకా పురంధేశ్వరి పనిచేశారు. ఆమె మాధవన్కి బాధ్యతలు అప్పగించి ప్రస్తుతం బీజేపీ అధిష్టానం ఏం చెప్తే అది చేయడానికి సిద్ధంగా ఉన్నారు. బీజేపీ కూడా ఆమె టైంలో ఏదైతే ఆంధ్రప్రదేశ్ లో పార్టీ ముందుకు వెళ్ళినటువంటి విధానం, పార్టీ బలపడినటువంటి విధానం, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని కూడా బీజేపీ ఆ విషయంలో కొంత పాజిటివ్ గా నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. మరొక పక్క ఏదైతే నిర్మలా సీతారామన్ కి సంబంధించి కూడా ఆమె కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి సమయంలో కానీ మోడీ గవర్నమెంట్ లో ఆమె ఎంత కీలకంగా వ్యవహరిస్తున్నారో కూడా మనమంతా కూడా చూస్తూ ఉన్నాం. దాంతో పాటు వనతి శ్రీనివాస్ కానీ వీళ్ళు ముగ్గురు కూడా ఎవరికి వారికి అవకాశం కూడా లభించేటువంటి అవకాశం ఉందంటూ పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక పక్క ఏదైతే తమిళనాడు ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని కనుక బీజేపీ అధిష్టానం ముందుకు వెళ్తే నిర్మలా సీతారామన్ కానీ వనతి శ్రీనివాస్ కానీ అవకాశం కల్పించేటువంటి పరిస్థితి ఉంటుంది. లేదంటే మరొక పక్క ఎన్టీఆర్ కు ఉన్నటువంటి తెలుగు పబ్లిక్ ఎక్కడ తెలుగు ప్రజలు ఎక్కడైతే ఉన్నారో వారంతా కూడా ఎన్టీఆర్ ని పెద్ద ఎత్తున అభిమానించేటువంటి అవకాశం ఉంటుంది. మరొక పక్క మొన్న ఆంధ్రప్రదేశ్ లో ఎన్నికల్లో కూడా బీజేపీని సమర్థవంతంగా ముందుకు నడిపించినటువంటి అనుభవం పురంధేశ్వరికి ఉంది. వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని పురంధేశ్వరి వైపు మొగ్గు చూపుతుందనే దాని మీద కూడా చర్చ జరుగుతుంది. ఏదేమైనప్పటికీ పురంధేశ్వరి కానీ, నిర్మలా సీతారామన్ కానీ, వనతి శ్రీనివాస్ గాని, ఈ ముగ్గురు ఎవరో ఒకరు బీజేపీ జాతీయ అధ్యక్షులు అయ్యేటువంటి అవకాశం ఉందంటూ కూడా చాలా స్పష్టంగా చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి. మొత్తంగా వీరికి సంబంధించి బీజేపీ అధిష్టానం ఏ విధంగా నిర్ణయం తీసుకోబోతుందనేది మాత్రం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. సింధు.